మనకందరికీ తెలిసి ఆర్య ఆర్యవైశ్యులు అంటే సామాన్యులు కాదు. మన భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన వ్యక్తి ఎవరు? మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ ఆర్యవైశ్యులు. నాకు నా జీవితంలో నాకు తెలిసిన వాళ్ళల్లో ముఖ్యంలో మొట్టమొదటి వ్యక్తి మహాత్మా గాంధీ. మన మన జనరేషన్స్ అందరికీ తెలుసు. ఆ తర్వాత నాకు మొట్టమొదటి రాజకీయవేత్త పరిచయం అయింది, మా ఇంటికి వచ్చింది పెండేకటి వెంకట సుబ్బయ్య గారు. నేను నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఇంటికి రావడం జరిగింది హైదరాబాద్లో. తర్వాత నేను ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఆయనతో లెటర్ తీసుకొని వెళ్ళి నేను మిలిటరీలో ఆ రోజుల్లో జీపులు ఇచ్చేవారు, వాళ్ళు వాడేసిన జీపులు. ఆయన లెటర్తోనే నేను జీప్ ఫస్ట్ జీప్ కొనుక్కున్నాను జీవితంలో. హలో హలో ఇప్పుడు బాగానే కొనుక్కున్నాను. ఇక తర్వాత మనకి రాజకీయాల్లో చూస్తే కొణిజేటి రా రోసయ్య గారు, అందరూ కూడా అంతకుముందు పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రావటానికి గల కారణం ఆయన ప్రాణత్యాగం చేశారు, ఆంధ్రాకి ఆంధ్రాని తీసుకురావడం జరిగింది. న్యాయంగా సీక్రెట్ చెప్పాలంటే రోసయ్య గారు పైకి కనపడింది, ఆ లెటర్ ఇచ్చారు, విభజన జరిగిందని. కానీ రోసయ్య గారు మనసులో మాత్రం ఆంధ్రప్రదేశ్ విభజించకూడదు అని చాలా ప్రయత్నం చేశారు. నాకు పర్సనల్గా రోసయ్య గారు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు రాజకీయంగా చూస్తే. సరే, ఆ రోజు ఆ తర్వాత నాతో పాటు రాజ్యసభ చేసిన మీ టీజీ వెంకటేష్ గారు కానీ, ఆయన కూడా నాకు ఆప్తమిత్రుడు. వ్యాపారాల్లో సరే అంత చాలామంది గ్రంథి మల్లికార్జునరావు గారు కానీ చాలామంది కలిశారు. ఎప్పుడూ కూడా సౌమ్యులు, కన్జర్వేటివ్ పీపుల్, వారి వరకు ఎప్పుడు వేరే వరకు అపాయం చేద్దామనే ఉద్దేశమే ఉండదు ఆర్యవైశ్యులు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఓనర్ ఎవరు అంటే ఆర్యవైశ్యులే. ఆది నుంచి భార భారతీయ జనతా పార్టీ పార్టీని కాపాడిన వారు ఆర్యవైశ్యులు, అనుమానమే లేదు. ఆ తర్వాత బ్రాహ్మణులు వచ్చారు, అందరూ వచ్చారు, నాలాంటి అందరూ చేయడం అది వేరే విషయం. కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇట్లా ఉన్న సందర్భంలో అనేక విధాలుగా స్వతంత్ర భారతదేశం వచ్చినప్పటి నుంచి మనం అంచెలంచెలుగా అన్ని వర్గాల వారు పాపులేషన్ పెరిగింది, వ్యాపారాలు పెరిగినాయి, వ్యాపారాలు పెంచుకుంటా వచ్చాం. ఆర్యవైశ్యులు ఆర్యవైశ్యులు భారతదేశంలో ఈరోజు ఢిల్లీలో చూస్తే టీజీ వెంకటేష్ గారు ప్రతి పదిహేను రోజులకి నెల రోజులకి ఒక ఆర్యవైశ్యుల సంఘం మీటింగ్లు పెడుతూనే ఉండేవారు. నాలుగైదు మీటింగ్లు నన్ను కూడా తీసుకెళ్లారు. ఎందుకంటే నన్ను తీసుకెళ్తా అంటే మిమ్మల్ని మాలో కలుపుకున్నామని చెప్పేవాడు ఆయన. అంటే వ్యాపారస్థ మా మేము చేసే వ్యాపారం మీరు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మాలో ఒకరని చెప్పేవారు. అట్లా ప్రజాస్వామ్యంలోనే కాదు, ఒక కుటుంబం కూడా గట్టిగా నిలబడాలంటే అందరం కలిసిమెలిసి ఉండాలి. భిన్నాభిప్రాయాలు రావటం అనేది సహజం. భిన్నాభిప్రాయాల నుంచి ఏకాభిప్రాయం రావటానికి మీలో పెద్దలు ఎవరో ఒకళ్ళు తోడ్పడి చేయాలి. మొన్న డోకుపర్తి శ్రీనివాసరావు, కీర్తిశేషులు డోకుపర్తి శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళాం. ఆ రోజు ఝాన్సీ లక్ష్మీబాయి గారిని కలిసాం. డోకుపర్తి శంకర్రావు గారు ఉన్నారు. నాకు ఎంతో సంతోషం వేసింది వాళ్ళ ఆప్యాయత, ఆశీర్వాదం. చాలా మంది వచ్చారు, మీరు కూడా వచ్చారు కదా. అలాంటి పట్టుదల మొదల నుంచి కూడా ఆర్యవైశ్యులు ఏంటంటే ఇక్కడ ఒక గంతు అక్కడ ఒక గంతు నార్మల్గా వేయరు. ఈ మధ్యకాలంలో కొన్ని కారణాల మూలాన మంచి వాళ్ళు కూడా చెడ్డ పార్టీకి చెడ్డ ప్లేస్లకి వెళ్ళి మన అదృష్టవశాత్తు అందరూ మళ్ళీ గర్ వాపసి అన్నట్లుగా వచ్చేస్తా ఉన్నారు. తెలుగుదేశం కానీ ఏదో ఈ పార్టీలకి, భారతీయ జనతా పార్టీకి కానీ అదొక మంచి పరిణామం. అయితే ఇందాక శ్రీకాంత్ గారు కానీ భాస్కర్ గారు కానీ నన్ను ఏదో అవుట్ సైడర్ లాగా చిత్రీకరిస్తున్నారు అని మరి వాళ్ళ మనసులో మాట చెప్పారేమో నాకు తెలియదు అది. నా రూట్లు చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో మా నాన్నగారిది బందర్ దగ్గర పెదమద్దాలు, పామర్ దగ్గర పెదమద్దాలు. మా అమ్మగారిది ఇక్కడికి ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లో ఉన్న పొన్నవరం కంచికచర్ల. వంద సంవత్సరాల నుంచి మాకు, అంటే వంద సంవత్సరాలు అయింది మాకు ఆ ఊర్లో మేడ ఉండి, అప్పటి నుంచి ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే మేము విజయవాడలో, అప్పుడు ఇది కాన్స్టిట్యున్సీస్ లేవు, విజయవాడే కదా. విజయవాడలో డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే బందర్ రోడ్లో మంచి బంగ్లా ఉండేది. తర్వాత మనకి ఇక్కడ అవసరం లేదని చెప్పి ఆ రోజుల్లో మన సినిమా యాక్టర్ సావిత్రి గారికి మా తాతగారు అమ్మారు. యాభై సంవత్సరాల క్రితం మా నాన్నగారు మళ్ళీ ఇల్లు కట్టారు లబ్బిపేటలో. సరే, ఆ తర్వాత మళ్ళీ మనం ఇట్లా రాష్ట్ర విభజన జరుగుద్ది, విజయవాడలో మనకు కావాలి అన్న విషయం తెలియక మళ్ళీ అది అమ్మేశాం. మళ్ళీ తర్వాత మా జనరేషన్ వచ్చినాక మంచి కానూరులో నేను ఇల్లు కట్టుకున్నాను. అక్కడే వెన్యూ కన్వెన్షన్ సెంటర్ అని కూడా ఉంది. వ్యాపారం కూడా అంటే అది వ్యాపారం కంటే ఎక్కువ సహాయ సహాయ సహకారాలు చేయడానికి పనికొస్తుంది ఆ సెంటర్ పెట్టాం. కాబట్టి నేను చిల్డ్రన్స్ మాంటిసరీ హై స్కూల్కి వెళ్ళాను. ఏదేమైనప్పటికీ నేను ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పశ్చిమ నియోజకవర్గంలో భవానీపురంలో వన్ టౌన్లో ఉంటాను అని అబద్ధం మాత్రం చెప్పను, నేను అబద్ధం చెప్పను. కానీ మీకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో మాత్రం ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా మీరు నా దగ్గరికి చేరవేసే సిస్టమ్ పెడతాను. మీరు ఎప్పుడు పిలిచినా సరే ఒక మూడు రోజుల నోటీసు నాలుగు రోజుల నోటీసు ఇస్తే వచ్చి ఇక్కడ వాలిపోతాను, నాకు అది ఏమి ఇబ్బంది లేదు. నేను గత పద్ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఢిల్లీలో ఉంటున్నా. అలా అని చెప్పి మా ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటే నేను ఫ్యామిలీని వదిలేసి ఢిల్లీ వాసిని కాలేదు. ఎప్పుడు హైదరాబాద్ ఎప్పుడైనా ఇది ఏ ఊరు ఎక్కడ ఆరిజిన్ అంటే బెజవాడే చెప్తాం మనం, ఎప్పటికైనా బెజవాడే చెప్తాం. మొన్న మోడీ గారు స్టేజ్ మీద అడిగారు, అడిగితే ఇదే చెప్పా. అందుకే ఆయన గో గో బ్యాక్ టు బెజవాడ అన్నారు. నేను పుట్టిన జిల్లాకి నేను ప్రపంచం అంతా తిరిగా దేశ రాజకీయాల్లో అత్యంత పాత్ర పోషించా, కేంద్ర మంత్రిగా పనిచేశా. పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో నాలాంటి వాళ్ళకి అంత తక్కువ టైంలో అవకాశం రావడం కూడా భగవంతు దీవెనలతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నాకు వచ్చింది. అన్న కొనకళ్ళ నారాయణ గారు మేమందరం కలిసి పది సంవత్సరాలు కలిసి కూడా పనిచేశాం. ఢిల్లీలో ఒక గుర్తింపు సంపాదించుకున్నాం, అందులో అనుమానమే లేదు. ఢిల్లీలో తన మన కుల మత ప్రాంత భేదాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ తెలుగు వారు వచ్చినా మా ఇంటికి పొద్దున్నే ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా తలుపులు తెరిసే ఉండేవి. వెంకయ్యనాయుడు గారు ఎప్పుడు చెప్పేవారు దాన్ని, లంగర్ హౌస్ అనేవారు మా ఇల్లు. లంగర్ హౌస్ అంటే పంజాబీలో ఇరవై నాలుగు గంటలు ఫుడ్ పెట్టారు, ఫీడింగ్. ఎవరు వచ్చినా ఆయన ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ మంది వచ్చేస్తే ఫోన్ చేసి మనం లంగర్ హౌస్కి పంపండి వాళ్ళ భోజనాలు కానీ కొంత పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను బేసికల్గా కష్టాన్ని నమ్ముకునేవాడిని. ఆర్యవైశ్యులు కూడా కష్టాన్ని నమ్ముకుంటారు. నీతి నిజాయితీతో వ్యాపారం చేస్తే అనేక అవకాశాలు ఉన్నాయి ఈ రోజున. ఆర్యవైశ్యుల్లో కూడా పేదవారు ఉంటారు. మీరందరూ కూడా కలిసి వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలనే ప్రాజెక్ట్స్ ఇక్కడ ఏమన్నా గనక మనకి కాంప్లెక్స్లు కట్టడానికి అవకాశాలు ఉన్నాయా? You propose, I dispose. సాధ్యాసాధ్యాలు మనం స్టడీ చేసుకొని ప్రయత్న లోపం లేకుండా ప్రతి పనిని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసుకొని అక్కడ మోడీ గారి ఆశీస్సులు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు కానీ, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఉంటుంది.
అన్నీ వాడుకొని ఇప్పుడు కష్టపడి ఓటు వేసి గెలిపించడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత మీరు నన్ను పూర్తిగా, నన్ను కానీ కేశినేని చిన్ని గారిని కానీ డబుల్ ఇంజన్ ఎంపీ ఎమ్మెల్యే, అక్కడ మోడీ గారు, chandrababu naidu గారు ఇద్దరినీ కూడా వాడుకొని మీరు పశ్చిమ నియోజకవర్గానికి అభివృద్ధి చెందడానికి మొదటి ప్రయారిటీ. తర్వాత మీ కమ్యూనిటీ, ఎందుకంటే కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా సరే కమ్యూనిటీ వాళ్ళకి అరాచకాలు ఘోరాలు చేశారు ఈ గత ఐదు సంవత్సరాల్లో. ఏ ఒక్క కమ్యూ కమ్యూనిటీ మీద అలా చేయకూడదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో కుల కుల మత ప్రాతిపదిక మీద నాయకత్వం రావడమే మహాపాపం. అది దానికి అరికట్టాలి. నాయకులు అనేవాళ్ళు సమర్థత సామర్థ్యంతో రావాలని నమ్ముకునే వ్యక్తిని నేను. మీరందరూ కూడా సమర్థత సామర్థ్యంతో మీ వ్యాపారాలు చేసుకొని లాభాలు గడిస్తారు. అంతేగాని వైశ్యాలు ఎక్కడా కూడా నేను అడ్డదారులు తొక్కిన వాళ్ళు నాకు ఎప్పుడు కనపడలేదు యాక్చువల్గా. ఈరోజు ఇప్పుడు మీకు ఐకాన్ ఉన్నారంటే ఇక్కడ జిఎంఆర్ గారు, చెప్పచ్చో చెప్పకూడదు కానీ డెఫినెట్గా మీకు ఐకానే కదా. రమేష్ ఎల్లి గారు కూడా కొన్ని కారణాల వల్ల ఇది అవ్వచ్చు కానీ లేకపోతే ఆయన ఒక ఐకానే కదా బ్యాంకింగ్ సెక్టర్లో. అలా చాలామంది ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు నేను మీలో ఒకడిని అని అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో అనుకొని నన్ను మీరే దత్తత చేసుకోండి. చేసేసుకుంటే అయిపోతుంది. మీ ఆస్తి అడగండి, నాకు భగవంతుడు చాలా ఆస్తి ఇచ్చాడు. తర్వాత ఏ కుటుంబంలో అయినా కొంచెం భేద అభిప్రాయాలు వస్తుంటాయి, పొరపచ్చాలు వస్తుంటాయి. నాకు ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా తెలుసు, ఐదారు సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తూ ఉన్నా. అందరూ వస్తారు, కానీ మూడు నుంచి ఐదు వర్గాలు అయిపోయినాయి ఇక్కడ మన పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ఆర్య వైశ్యులు. నేను తప్పు చెప్తే క్షమించండి, నిజమైతే యాక్సెప్ట్ చేయండి. నిజమేనా? నిజమేనా? కరెక్టేనా? కరెక్టే. కాదు కాదు, అది మనము మనం కవర్ చేసుకోకూడదు. కవర్ చేసుకుంటే ఆ జబ్బు ముదిరిపోద్ది. కవర్ చేసుకోకూడదు ఎప్పుడు, దాన్ని కరెక్ట్గా సాల్వ్ చేసుకోవాలి. కాబట్టి కుటుంబాల అన్నదమ్ములైనా ఒక కమ్యూనిటీ వాళ్ళైనా ఎప్పుడు కూడా మనకి వాటిని కలిసి ఉంటే కలదు సుఖము అని మనకి చిన్నప్పటి నుంచి చెప్తారు కదా. దయచేసి మూడు నుంచి ఐదు వర్గాలు నేను నేను గెస్ట్ చేసింది కరెక్ట్ అయితే, ఎందుకంటే నాతో అందరూ, నేను ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం రాకముందు కూడా పేర్లు వద్దు కానీ అందరూ కలుస్తానే ఉన్నారు కదా నన్ను. ఏమండి మీరు, నేను ఈ నియోజకవర్గ అభ్యర్థి కాకముందు కూడా ప్రతిసారి కలుస్తున్నారు కదా. మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నన్ను కలిస్తే ఏమైనా ఇబ్బంది వస్తే వాళ్ళు దూరం అయ్యారు మీరు, అంతే కదా? అంతే కదా? తర్వాత మళ్ళీ వచ్చారు కదా. కాబట్టి ఆ భయాలు ఏమీ లేవు. అంటే మీరంటే మీరు కాదు, ఎవరైనా మీరంటే నేను అనేది మీరని భాస్కర్ రావు అని అంటలా నేను. కొంతమంది ఆ భయం ఉండకూడదు, కలేజా ఉండాలి. నేను మా టీజీ వెంకటేష్ గారిని నాకు కోమటి అన్నా తప్పు లేదు అనేది నాది ఆయన ఆర్గ్యుమెంట్. శెట్టి గారు అని పిలుస్తాను నేను. నాకు గారు కాదు, మీరు ఏదో గారు అన్నట్లుందండి అని నన్ను నవ్వుతా అంటుండేవాడు. కాదండి, నేను ఎలా గౌరవంగా పిలుస్తున్నాను. కలేజా గల్లా కోమట్లు ఉండాలి ఎక్కడైనా వ్యాపారం చేయాలంటే. మీరు కలేజా గలవారు అందరూ, అది జై వాసవి. కాబట్టి మీరు ఆ పొరపక్షాలు ఏమైనా ఉంటే నేను గనక సరి చేయగలిగితే, నన్ను గనక ఆ వర్గాలన్నీ యాక్సెప్ట్ చేస్తే నేను దాన్ని భిన్నాభిప్రాయాల నుంచి ఏకాభిప్రాయం తీసుకురాగలను. నేను ఆ పనులు రెగ్యులర్గా చేస్తుంటా అనేక కుటుంబాలకి, భార్యాభర్తలకి. ఈ మధ్య మాకు హైదరాబాద్లో చాలా ఎక్కువైపోయింది. పెళ్లి ఎంగేజ్మెంట్ అవగానే తేడాలు వచ్చేస్తున్నాయి. మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు ఇలా ఆ సమస్యలను కొంచెం అనుభవం గడించాను ఈ మధ్య. కాబట్టి మీ కూడా నేను ఏదైనా అవసరం ఉంటే మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తారనే ఉద్దేశంతో నేను ఆఫర్ చేస్తున్నా. అందరూ కలిసి ఇంకొక మీటింగ్ పెట్టి, ఇది కాదు మీ స్ట్రెంగ్త్, మీ స్ట్రెంగ్త్ ఎక్కడండి? మీరు ఎప్పుడు పెడితే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎలక్షన్ వరకే కాదు, ఆ తర్వాత అయినా నేనేం చెప్పాను, మూడు నుంచి ఐదు రోజులు నోటీస్ ఇవ్వండి, పర్పస్ కనుక కరెక్ట్ అయితే వస్తానని చెబుతున్నాను నేను. పొద్దున పెట్టి సాయంత్రం రమ్మంటే నేను ఇప్పుడు నేను చెప్పలేను. నేను మాటలు చెప్పేవాడిని కాదు, కరెక్ట్గా చేసి చూపెడతా. ఏదైనా మాట ఇస్తే ఆ కమిట్మెంట్ ఉంటుంది నా దగ్గర. ఇవన్నీ కూడా మీరు మళ్ళీ రికార్డ్ అవుతుంది కదా, ఇది వినిపించండి కావాలంటే నేను ఎక్కడన్నా పొరపాటు చేస్తే. కాబట్టి ఈ మీటింగ్ పెట్టినందుకు పర్టికులర్గా వక్కలగడ్డ భాస్కర్రావు గారికి, ఆర్యవైశ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెబుతూ, మీలో ఒకటిగా నన్ను యాక్సెప్ట్ చేసి మీరందరూ మీరు ఓట్లేస్తారు నాకు చిన్నీకి, సైకిల్ కమలం, కమలం సైకిల్కి. కానీ మీరు ఇంటూ ఫోర్ మినిమం అన్ని వర్గాల వాళ్ళ దగ్గరికి కొంచెం శ్రమదానం చేయండి, మేధదానం చేయండి. ధనదానం మాకు అక్కర్లా, మీరు భగవంతుడు ఇచ్చిన దాంట్లో మేమే పెట్టుకుంటాం. ఓకే, మొన్న కూడా చెప్పాను కదా, ఎలక్షన్కి వీడు అడిగి వాడు అడిగి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం అనేది చేయబాకండి. జోస్తో పనిచేయండి, కానీ జోస్తో మీ జేబులో రూపాయి డబ్బు ఖర్చు పెట్టొద్దు దయచేసి. ఓకే.